Friends, team India head coach Gautam Gambhir అతి ఉత్సాహం వల్ల, లేకపోతే అతను తీసుకున్న వెర్రి నిర్ణయాల వల్ల భారత జట్టు ఈ రోజు గెలవాల్సిన సెకండ్ వన్డే మ్యాచ్లో ఓటమి పాలైందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆస్ట్రేలియా పర్యటనలో టీమిండియా రెండోసారి పరాజయాన్ని చూసింది. వరుసగా రెండో మ్యాచ్ల్లోనూ కూడా టీమిండియా ఓటమి పాలైంది. మూడు వన్డేల సిరీస్లో భాగంగా ఆడిలేట్ వేదికగా గురువారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన ఆసీస్ రెండు వికెట్ల తేడాతో భారత్ను ఓడించింది. ఈ గెలుపుతో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే రెండు సున్నాతో సిరీస్ను కైవసం చేసుకుంది. ఇక team India head coach Gautam Gambhir అతి ఉత్సాహం, కెప్టెన్ శుభ్మన్ గిల్ దురదృష్టం టీమిండియా పతనాన్ని శాసించాయి. స్పెషలిస్ట్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను ఆడించాలని మాజీ క్రికెటర్లతో పాటుగా చాలా మంది సీనియర్లు నెత్తి నోరు బాదుకున్నారు. కానీ వాళ్ళు చేసిన సూచనలు కానీ అక్కడ ప్ర ప్రత్యక్షంగా జరుగుతున్న ఆటను కానీ పట్టించుకోకుండా సేమ్ కాంబినేషన్తో బరిలోకి దిగిన గంభీర్ మూల్యం చెల్లించుకున్నాడు. ఆసీస్ స్పిన్నర్ ఆడమ్ జంపా నాలుగు వికెట్లతో భారత్ పతనాన్ని శాసిస్తే భారత స్పిన్ ఆల్రౌండర్లు మూడు వికెట్లు మాత్రమే పడగొట్టారు. కుల్దీప్ యాదవ్ ఉండి ఉండుంటే మ్యాచ్ ఫలితం అసలు మనం ఊహించదగింది కాదు, అంత గొప్పగా వెళ్ళి ఉండేది. శుభ్మన్ గిల్ వరుసగా రెండు మ్యాచ్ల్లోనూ టాస్ ఓడిపోయాడు. ఇది కూడా భారత ఓటమికి ప్రధాన కారణమైంది. అయితే కుల్దీప్ని గనక పెట్టుకుని ఉండుంటే పరిస్థితి వేరేలా ఉండేది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓ నిర్ణీత యాభై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసింది. రోహిత్ శర్మ తొంభై ఏడు బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్స్లతో డెబ్బై మూడు పరుగులతో హాఫ్ సెంచరీతో దుమ్మురేపాడు. ఇక శ్రేయస్ అయ్యర్ కూడా ఏడు ఫోర్లతో అరవై ఒక్క పరుగులు చేసి సెంచరీలతో రాణించగా హాఫ్ సెంచరీలతో అక్షర్ పటేల్, హర్షిత్ రాణా ఇద్దరు కూడా విలువైన పరుగులు చేశారు. ఇక అక్షర్ పటేల్ నలభై నాలుగు పరుగులు, హర్షిత్ రాణా ఇరవై నాలుగు పరుగులు చేయగా విరాట్ కోహ్లీ మళ్లీ డకౌట్తో నిరాశపరిచాడు. ఆసీస్ బౌలర్లలో ఆడమ్ జంపా నాలుగు వికెట్లు తీగా ఇక బార్ట్లెట్ మూడు వికెట్లు పడగొట్టాడు. మిచెల్ స్టార్కు ఒక వికెట్ దక్కింది. అనంతరం ఆస్ట్రేలియా నలభై ఆరు పాయింట్ రెండు ఓవర్లలో ఎనిమిది వికెట్లకు రెండు వందల అరవై ఐదు పరుగులు చేసి గెలుపొందింది. అయితే ఇక మాథ్యూ షార్ట్ అయితే ఏకంగా డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. కూపర్ కన్నోలీ కూడా యాభై ఏడు పరుగులతో ఇద్దరు హాఫ్ సెంచరీలతో సేమ్ శ్రేయస్ అయ్యర్, రోహిత్ శర్మ లాగానే రాణించారు. భారత బౌలర్లలో హర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, సుందర్ రెండేసి వికెట్లు తీగా అక్షర్, మహమ్మద్ సిరాజ్ చెరొక వికెట్ పడగొట్టారు. ఇరు జట్ల మధ్య మూడో వన్డే సిడ్నీ వేదికగా శనివారం జరగనుంది. ఇక కెప్టెన్ శుభ్మన్ గిల్ వరుసగా రెండు పరాజయాలు ఎదుర్కోవడంతో పాటు తొలిసారి తను కెప్టెన్ అయిన అంటే వన్డే కెప్టెన్కి ఇదే కెప్టెన్ అయిన తర్వాత ఇదే తన తొలి సిరీస్. అలాగే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీతో ఆడింది కూడా ఇదే తొలి సిరీస్. ఈ ఇరు జట్లు కూడా అంటే ఈ ఇరు మ్యాచ్ల్లో కూడా ఓటమి పాలయ్యి ఇక్కడ శుభ్మన్ గిల్ చాలా అంటే చాలా పెద్ద మూల్యాన్ని చెల్లించుకున్నాడు అనమాట. సో ఇక్కడ మీకు అర్థమైన విషయం ఏంటంటే, ఒకవేళ కనుక స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ ఉండుంటే అసలు నెక్స్ట్ లెవెల్ గేమ్ ఉండుండేది. ఒక్కసారైనా కుల్దీప్కి అవకాశం ఇచ్చి ఉంటే బాగుండేది. డిసైడింగ్ మ్యాచ్ కదా ఇది. ఈ మ్యాచ్ కనుక గెలిచి ఉండుంటే నెక్స్ట్ మ్యాచ్కి సిరీస్ అనేది సిరీస్ జడ్జ్మెంట్ అనేది పోస్ట్ పోన్ అయి ఉండేది. ఈ విషయంలో గౌతమ్ గంభీర్ చాలా పెద్ద తప్పు చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.